ఎన్నికల ఘట్టం ఈరోజు సాయంత్రం ఆరు గంటలు ముగియబోతుంది. ఇప్పటికే అన్ని పార్టీ నేతలు కూడా ప్రచారంలో దూకుడు పెంచారు. ప్రచారం కూడా ముగిసింది. మన జిల్లాలో వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి nellore పార్లమెంట్ అభ్యర్థులు అన్ని అభ్యర్థులు గెలవాలనే ఉద్దేశంతో ఎన్నికల ప్రచారం చాలా ఉధృతం చేశారు. అయితే ప్రత్యేకంగా nellore సిటీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఖలీల్ ప్రచారంలో చాలా విస్తృతంగా ప్రచారం చేసి గెలిపించాలనే ఉద్దేశంతో ఉన్నారు. అయితే సాయంత్రంతో గడువు ముగిపోతుంది. అయితే ఇప్పుడు దాకా ఎన్నికల ప్రచారం ఎలా జరిగింది, ఏంటి, వాళ్ళ విజయ అవకాశాలు ఎలా ఉన్నాయని చెప్పి మనం జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈరోజు సాయంత్రంతో ప్రచారం గడువు ముగిపోతుంది, ఇప్పుడు దాకా ఎన్నికల ప్రచారం ఎలా జరిగింది?
చాలా అద్భుతంగా ఉంది. మొదట్లో పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కొంతమంది పార్టీ మారినప్పుడు nellore జిల్లాలో ఉండే అభిమానులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా ఇలా జరగడాన్ని డైజెస్ట్ చేసుకోలేదు, ఎందుకు ఇలా జరిగింది అని. అంతలోగానే ఒక మంచి నాయకుడు విజయసాయిరెడ్డి గారు ఎప్పుడు కూడా మొదటి నుంచి వైఎస్ఆర్సీపీకి అండగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కష్ట నష్టాల్లో కూడా నడుస్తూ పార్టీని ఈ స్థాయికి తీసుకురావడంలో కష్టపడినటువంటి విజయసాయిరెడ్డి గారిని nellore జిల్లాకి పంపించడం చాలా అందరూ కూడా చాలా సంతోషపడ్డారు. పార్టీ కార్యకర్తలు కానీ, క్యాడర్ కానీ, ప్రజలు కానీ అందరూ కూడా హర్షించారు. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారికి ఇటు రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ పనులు చేయించడంలో కానీ ప్రజలకు అండగా ఉండి అభివృద్ధి చేయడంలో కానీ ఆయన ఒక మంచి మేధావి, అందరితో కూడా పనులు చేయించుకోగలిగినటువంటి ఒక టాలెంట్ ఉంది. అటువంటి వ్యక్తిని nellore జిల్లాకి ఎంపీ క్యాండిడేట్గా పంపించిన తర్వాత అన్నీ మారిపోయినాయి. nellore జిల్లాలో ఒక్కసారిగా సమీకరణాలన్నీ కూడా ఉత్సాహంగా కార్యకర్తలు మారిపోవడం కానీ, ప్రజలలో మళ్ళా తిరిగి ఉత్సాహంగా వైఎస్ఆర్సీపీకి పనిచేయడంలో కానీ చాలా అద్భుతంగా కనిపించింది. గడిచిన ఒకటిన్నర నెలలుగా అహర్నిశలు విజయసాయిరెడ్డి అన్నతో కలిసి ప్రధానంగా నేను జగ జగన్మోహన్ రెడ్డి గారు nellore సిటీ కాన్స్టిట్యున్సీకి కొంచెం కాన్సన్ట్రేషన్ చేయమని నన్ను ఆదేశించడం జరిగింది. అలానే నాకు అవకాశం ఉన్నప్పుడల్లా విజయసాయిరెడ్డి గారితో కలిసి nellore పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యున్సీస్ కూడా వెళ్ళడం జరిగింది. చాలా అద్భుతంగా ఈరోజు ప్రజలు వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడుతూ ఉన్నారు. చాలా చక్కగా కూడా ఆదరణ చూపిస్తూ ఉన్నారు.
సార్ ఇంకోటి, ఈ మీ మీ సారథ్యంలో జిల్లా అధ్యక్షుడు మీ సారథ్యంలో ఎన్నికలు తొలిసారి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ జిల్లాలో మీరు ఎన్ని గెలవబోతున్నారు?
నేను జిల్లా అధ్యక్షుడిగా నన్ను అనౌన్స్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులైతే ఉన్నాయి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి సిద్ధం సభలకి పది లక్షలకు పైగా ఒక్కొక్క సిద్ధం సభలకి హాజరు కావడం కానీ, తర్వాత జిల్లా స్థాయిలో జరిగినటువంటి సభలకి మూడు నాలుగు లక్షల మంది అటెండ్ కావడం కానీ, తర్వాత నియోజకవర్గాల పరిధిలో పెట్టినటువంటి ఒక్క nellore సిటీ నియోజకవర్గంలోనే అరవై వేల మంది ఒక్క సిటీ నియోజకవర్గంలో అటెండ్ అయినారంటే ఎంత అద్భుతం మీరు చూడాలి. సో ఇంత ఆదరణ అద్భు అద్భుతంగా కనిపిస్తూ ఉంది, ప్రజల్లో ఆ నమ్మకం కలిగింది. కాబట్టి ఈరోజు అందరూ అంటా ఉన్నారు, గతంలో కేవలం సిటీ నియోజకవర్గం నుంచి రెండు వేల ఓట్లతోనే నారాయణ మీద అనిల్ కుమార్ గారు గెలిచినారు. కానీ ఈసారి కనీసం nellore నగర నియోజకవర్గంలోనే పదివేలకు పైగా మెజారిటీ వస్తుందని ఆశిస్తూ ఉన్నారు. అదేవిధంగా మిగిలిన మిగిలిన నియోజకవర్గాలు అయితే చాలా మంచి మెజారిటీ ఉంటుంది. సో అందరూ కూడా పదిహేను వేలకు పైగా మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మన ఎంపీ క్యాండిడేట్ విజయసాయిరెడ్డి గారు అయితే సుమారుగా లక్ష యాభై వేలకు పైగా మెజారిటీ తప్పకుండా వస్తుందని ఈరోజు నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ఇది ఒక శుభ పరిణామం, ప్రజలకి మంచి జరగబోతూ ఉంది. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా చక్కగా వర్షాలు పడడం కానీ భగవంతుని ఆశీస్సులతో ప్రజలందరూ కూడా మంచిగా ఉండబోతా ఉన్నారు వైఎస్ఆర్సీపీ పాలనలో అని తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇంకోటి, ఈరోజు సాయంత్రం ఎన్నికల ఘట్టం ముగియబోతుంది. రేపు పదమూడవ తేదీ సోమవారం ఎన్నికలు జరగబోతున్నాయి సార్. మీరు ఓటర్లకి ఎలాంటి పిలిపిస్తారు?
అందరూ కూడా చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడు అబద్ధాలే చెప్తూ ఉంటారు. అంటే ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇస్తానంటే దేనికి దాని మీద బట్టలు ఆరేసుకోవడానికి అని అన్నారు. అలానే జ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ చేస్తూ ఉంటే ఎలా చేస్తే ఇది శ్రీలంక లేకపోతే ఇంకొక మయన్మార్ అవుతుంది అన్నాడు. మళ్ళీ ఈరోజు అది అది పాటించాడు, అంటే ఉచిత విద్యుత్తు కరెక్ట్ అన్నాడు. ఈరోజు మళ్ళీ సంక్షేమ పథకాలు కరెక్ట్ అన్నాడు. అంతకుముందేమో వాలంటరీ వ్యవస్థనేమో అదొక నక్సలైట్ల కంటే ప్ర ప్రమాదమైంది అన్నాడు. ఈరోజు మళ్ళీ వాలంటీర్లను కంటిన్యూ చేస్తానంటాడు. ఆయన ఎప్పుడు కూడా ఒక మాట మీద ఉండరు. అలాంటి వ్యక్తిని ఈరోజు విశ్వసించట్లా. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తారు, చెప్పింది చేస్తారు, చేయాలనుకున్నది చెప్తారు. అలాంటి ఒక మంచి పేరు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకున్నారు. తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో, మొన్న రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది కాబట్టి మనకి కొన్ని కష్టాలు వచ్చినాయి. రాబోయే ఐదు సంవత్సరాలు మరింత అద్భుతమైనటువంటి పాలనని జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తారు. అలాంటి ఒక బలమైన ఒక గట్స్ ఉండే లీడర్, అంటే తను ఒకటి అనుకున్నాడు అనుకోండి, అంటే ఇప్పుడు nellore సిటీలో ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిని క్యాండిడేట్గా పెట్టాలి అని సామాన్యుడికి టికెట్ ఇచ్చినారు. అలా ఇచ్చినప్పుడు ఆయనకి ఇంకొక వ్యక్తి, ఒక బలమైనటువంటి డబ్బులు కలిగినటువంటి ఒక వ్యక్తి దూరం అవుతాడని తెలిసినా కూడా తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని విడిచిపెట్టినటువంటి ఒక గొప్ప ధైర్యశాలి, ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మనం ముఖ్యమంత్రిగా చేసుకున్నప్పుడే ప్రజలకు మంచి జరుగుతుంది. అందరికీ కూడా నేను సవినయంగా తెలియచేస్తా ఉన్నాం తెలియచేస్తా ఉన్నాను. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రజలు కానీ రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉంటుంది. అటువంటి నాయకుడిని ముఖ్యమంత్రిగా ఎన్నుకుందాం. మనకు అందుబాటులో ఉండే మంచి వ్యక్తుల్ని మనం ఎమ్మెల్యేలుగా గెలిపించుకుందాం. ఈ రూపంగా మీకు ఒకటి తెలియజేస్తా ఉన్నాను. సముద్రంలో చూడడానికి కనిపించినంత దూరం నీళ్లు ఉంటుంది. మనకు అవసరమైతే దాహమైనప్పుడు కొంచెం నీళ్లు కూడా మనం తాగలేము అందులోటివి. అదే మట్టి కుండలో నీళ్లు కొంచెమున్నా కూడా తాగగలం. అలానే మనకి ఎమ్మెల్యేలుగా సామాన్యులు ఉన్నప్పుడే వారితో మనం పని చేయించుకోగలం. డబ్బులున్న వాళ్ళని, వ్యాపారస్తుల్ని గెలిపించుకున్నంత మాత్రాన వారు మనకి పోయే అవకాశం కూడా, వాళ్ళని కలిసే అవకాశం కూడా ఉండదు. అటువంటి వారికంటే కూడా మనకి సామాన్యుల నాయకులుగా ఉండాలి, మనకు అందుబాటులో ఉండే వాళ్ళు ఉండాలి, మనకు అనుకువగా ఉండే వాళ్ళు ఉండాలి. అటువంటి వాళ్ళని మన ఖలీల్ అహ్మద్ గారు కానీ, విజయసాయిరెడ్డి గారు కానీ, ఇలా అన్ని నియోజకవర్గాలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, ప్రసన్న కుమార్ రెడ్డి గారు, రామ్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, గౌతమన్న, అలానే రాజారెడ్డి అన్న, అలానే మదన్న, వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉండేటువంటి లీడర్స్. అటువంటి వారిని మీరు గెలిపించుకుంటారని సవినయంగా మీకు అంద nellore జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.